అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా, అంటే సంక్రాంతి పండుగ కానుకగా మనకు జనవరి నెల రేషన్ పంపిణీలో కొన్ని కీలక మార్పులు అయితే చేసింది. మరి జనవరి నెల రేషన్ పంపిణీలో కొన్ని మార్పులు చేసి కొన్ని రకాల సరుకులను ఉచితంగా అయితే పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం పండుగ కానుకగా. అలాగే మనకు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని చంద్రన్న సంక్రాంతి కానుకను కూడా పంపిణీ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మన ఏపీ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ప్రతి నెల కూడా రేషన్లో ఎటువంటి సరుకులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయలేదు. అంటే ఈ డిసెంబర్ నెలలో ఇచ్చినటువంటి రేషన్లో కూడా కేవలం రేషన్ బియ్యము, పంచదార మాత్రమే ఇవ్వడం జరిగింది తప్ప మనకు ఎటువంటి సరుకులను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయలేదు. మరి ఈ యొక్క ఈ విధంగా మనకు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక మనకు ఈ నెలలో క్రిస్మస్ పండుగ ఉంది, అలాగే జనవరి నెలలో సంక్రాంతి పండుగ ఉంది. కాబట్టి ఈ రెండు పండుగలను పురస్కరించుకుని జనవరి నెల రేషన్లో కొన్ని కీలక మార్పులు అయితే చేసి కొన్ని రకాల సరుకులను కూడా ఉచితంగా రేషన్ కార్డుదారులకు పంపిణీ చేయాలి. అలాగే గతంలో పండుగలప్పుడు ఇస్తున్నటువంటి చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న రంజాన్ తోఫా, చంద్రన్న క్రిస్మస్ కానుకలను అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను అయితే ప్రభుత్వం అయితే చేస్తూ ఉందన్నమాట. మరి ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క సరుకులు అనేది పంపిణీ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న, దయచేసి ఒక లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఒక లైక్ చేసేయండి అన్న, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా చేయండి. దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ అని. దానిపైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఏఎల్ఎల్ ఆల్ అని చెప్పి ఉంటుంది. ఆల్ అనే గంట పైన నొక్కితే మన ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం వీడియో మీకు మెసేజ్ రూపంలో వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు ఆ నోటిఫికేషన్ క్లిక్ చేసి వీడియో చూడొచ్చు. వివరాలు తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ పండుగ కానుకలను గతంలో మాదిరిగానే పండుగ కానుకలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లు ఒక ప్రాథమిక సమాచారం అయితే ఉంది. దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు, కానీ మనకు ప్రాథమికంగా ఈ యొక్క ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క ప్రభుత్వం చెప్పిన విధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే మనకు అందించబోతుందన్నమాట. మరి ముఖ్యంగా ఇప్పటికీ కూడా రేషన్ పంపిణీలో ప్రభుత్వం ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయట్లేదు. కానీ ఇప్పుడు పండుగలను పురస్కరించుకొని జనవరి ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్లో కొన్ని రకాల సరుకులను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి జనవరి నెల రేషన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ముఖ్యంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి జనవరి ఒకటో తారీఖున రేషన్ బియ్యము, రేషన్ బియ్యంతో పాటు రాగులు, జొన్నలు, అలాగే పంచదార, కందిపప్పు పంపిణీ అయితే చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి ప్రాథమికంగా ఈ సరుకులను నెల నెలా పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో ఇస్తామని ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అంటే ఈ యొక్క బియ్యాన్ని తగ్గించి మీకు ఇరవై కేజీల బియ్యం వస్తుందనుకోండి, ఆ ఇరవై కేజీల బియ్యంలో మీకు మూడు కేజీలు తగ్గించి ఇరవై రెండు ఇరవై పదిహేడు కిలోల బియ్యం ఇచ్చి మూడు కేజీల రాగులు ఇస్తారు, లేదా మూడు కేజీల జొన్నలు ఇస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అంటే బియ్యాన్ని తగ్గించేసి ఇక్కడ ఈ జొన్నలు కానీ రాగులు కానీ మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే చక్కెర ఇస్తారు, చక్కెరతో పాటుగా కందిపప్పు ఈసారి ఖచ్చితంగా ఇస్తారు. దాంతోపాటు గోధుమ పిండి కూడా పంపిణీ చేస్తున్నారు ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి. అంటే ఇప్పటికీ గ్రామాల్లో పంపిణీ చేస్తున్నారు. అంటే రూరల్ ఏరియాలో ఎక్కడైతే స్టోర్లు ఉంటాయో ఈ యొక్క రేషన్ దుకాణాల్లో ఇస్తూ ఉన్నారు తప్ప పట్టణాల్లో అయితే ఇవ్వలేదు. మరి జనవరి ఒకటో తారీఖు నుంచి పట్టణాల్లో కూడా ఈ సరుకులను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇక జనవరి ఒకటో తారీఖున రేషన్ బియ్యము, మూడు కిలోల జొన్నలు లేదా రాగులు ఉచితమేనండి ఇవి. అలాగే మనకు కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి గోధుమ పిండి అయితే పదహారు రూపాయలకు కిలో ఇస్తామంటున్నారు. ఇక మార్కెట్లో అయితే అరవై రూపాయల వరకు కూడా ఉంది రేటు. అలాగే కందిపప్పు అయితే మనకు వంద రూపాయల వరకు ఏమో ఉంది, దాన్ని అరవై నుంచి డెబ్బై రూపాయలకి ఇస్తాము. చక్కెర అయితే పది రూపాయలకి ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఈ రేషన్ పంపిణీలో ఈ విధమైనటువంటి మార్పులను తీసుకొచ్చినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ ఈ జనవరి నెలలో సంక్రాంతి పండుగ ఉంది. అంటే గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన కానుకలు అయితే పంపిణీ చేసేవారు పండుగలు వచ్చినప్పుడు. అంటే ఒక కొన్ని రకాల సరుకులను ఉచితంగా ఇచ్చేవారు. ఒక బ్యాగులో కొన్ని రకాల సరుకులను చేర్చి ఐదు నుంచి ఆరు సరుకులను చేర్చి ఆయన ఇచ్చేవారు గతంలో. అదే విధానాన్ని ఇప్పుడు కూడా కొనసాగించాలి. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి మనకు పంతొమ్మిది నెలలు అయితే అయింది. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరంలో జనవరి నుండి సంక్రాంతికి పండుగ అయితే వస్తుంది. ఈ సంక్రాంతి కానుకగా చంద్రన్న సంక్రాంతి కానుకను పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు చెబుతూ ఉన్నారు. మరి చంద్రన్న సంక్రాంతి కానుక కనుక ఇస్తే ఇందులో మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ సరుకులు అనేది ఒకటో తారీఖున పంపిణీ చేసేస్తారు. ఇక పండుగ రోజు, పండుగ కంటే ముందు రోజు ఈ సంక్రాంతి కానుక ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇందులో ఏ సరుకులు ఉంటాయని చూస్తే మనకి ఇక్కడ ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా కందిపప్పు ఉంటుంది, చక్కెర ఉంటుంది, పామాయిల్ ఉంటుంది, బెల్లం ఉంటుంది, నెయ్యి ఉంటుంది. ఈ ఐదు రకాల సరుకులను కూడా ప్రభుత్వం అయితే మరొకసారి పంపిణీ చేయబోతుంది. అంటే అరకిలో చక్కెర, అరకిలో కందిపప్పు, అరకిలో నెయ్యి, అర మనకు అరకిలో నెయ్యి, అరకిలో కాదండి అరకిలో మనకు ఏదైతే ప్రభుత్వం బెల్లం, అరకిలో బెల్లము, అలాగే నెయ్యి రెండు ప్యాకెట్లు ఏమో ఇస్తారు, చిన్న ప్యాకెట్లు. ఇవన్నీ కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని చెప్తున్నారు. దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాలి. అధికారిక ప్రకటన కనుక వస్తే తప్పకుండా చంద్రన్న సంక్రాంతి కానుకైతే పంపిణీ చేస్తారు. మళ్ళీ రంజాన్ వస్తుంది, చంద్రన్న రంజాన్ తోఫా ఇస్తారు. మళ్ళీ క్రిస్మస్ వస్తుంది. అంటే ఈసారి క్రిస్మస్కి అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే సమయం లేదు కాబట్టి ఈసారి ఏర్పాట్లు చేయలేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిధులు కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి దీనికి కూడా కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీటిపైన ప్రభుత్వం అయితే ఫోకస్ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ విధంగా ప్రభుత్వం అయితే సరుకులను అయితే సంక్రాంతి కానుకగా పంపిణీ చేయబోతున్నట్లు మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రెడీగా ఉండండి మీకు ఈ యొక్క సరుకులను తీసుకోవడానికి ఉచితంగా. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి సంక్రాంతి కానుకనైతే ప్రకటించింది. ఇంకా ఎవరైనా సరే ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే కూడా అప్లై చేసుకోమని చెప్పి కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా వస్తాయి. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం నుంచి అనేక రకాలుగా మనకు మేలు జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు లేనటువంటి వారికి ఎటువంటి డబ్బులు కూడా రావన్నమాట. కాబట్టి రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి మీరు రేషన్ కార్డు లేని వారు వెంటనే కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుని అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కూడా చేసుకోండి. చాలామంది రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవట్లేదు. మీరు అంటే మీ పిల్లల పేర్లు లేకుండా ఉన్నా, మీ పిల్లల పేర్లు తప్పుగా ఉన్నా, మీ పిల్లల ఆధార్ నెంబర్లు తప్పుగా ఉన్నా, మీ పిల్లల వయసు తప్పుగా ఉన్నా, మీ వయసు తప్పుగా ఉన్నా, ఇట్లా అనేక రకాలుగా మార్పులు చేర్పులకు అవకాశం అయితే ఉంది. కాబట్టి రేషన్ కార్డుదారులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. రేషన్ కార్డు ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి నెల రేషన్ కానీ, ఈ కానుకలు కానీ, పండుగలప్పుడు ఈ కానుకలు కానీ ఇవన్నీ కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. రేషన్ కార్డు లేని వారు అప్లై చేసుకుని దాని అర్హతను బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తుంది. ఇప్పటికే కొన్ని పథకాలను అయితే విడుదల చేశారు. మరి ఈ యొక్క జనవరి నెలలో కూడా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే విడుదల చేయబోతుంది. ఆ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు వందల అంటే మూడు యూనిట్ల మూడు గ్యాస్ సిలిండర్లు కానీ ఇవన్నీ కూడా ఉచితంగా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. తాజాగా కాలనీలకు కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మహిళలకు అనేక అపార అవకాశాలను కల్పిస్తున్నారు. డ్వాక్రా మహిళలకైతే మరింత అనేక మేలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇలా అనేక రకాలుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతుంది. మరి అది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.